కృష్ణ శర్మ అండి. నేను రాజమండ్రి నుంచి వచ్చాము. ఇది యూట్యూబ్లో చూసి ఆల్రెడీ గుడి విజిట్ చేయాలని మేము వచ్చామన్నమాట. సో నేను బ్యాంక్లో పనిచేస్తాను. నాకు సెలవులు ఉన్న రోజున ఈ రోజున అనుకుని వచ్చామన్నమాట. మేము అనుకున్న దానికన్నా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు అండ్ దర్శనం బాగా అయింది. అండ్ అభిషేకం కూడా మేము అనుకున్న దానికన్నా చాలా మంచిగా జరిగిందండి.
జనరల్‌గా ప్రతి చోట కూడా అభిషేకం అంటే లైక్ ఎదురుగుంటే ఇలా పోసేస్తారు అయిపోయింది అన్న టైప్‌లో అనుకుంటారు. కానీ ఇక్కడ కొంచెం ప్రత్యేకంగా డిఫరెంట్‌గా జరిగింది. లైక్ ట్రెడిషన్ అది బాగా ఉండి అన్నీ బాగా ఫాలో అవుతారు.
మళ్ళీ ఖచ్చితంగా అందరూ రావాలి, మేము కూడా మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం.
మేము మా ఫ్యామిలీతో ఏదో సరదాగా అంటే రీల్ చూసాం, వద్దాం అని చెప్పి వచ్చాం తప్ప లైక్ సరదాగా వచ్చాం అంతే బైక్ మీద మేమిద్దరం. బట్ ఇప్పుడు మాత్రం ఫ్యామిలీతో వస్తాము. అందరిని రికమెండ్ చేస్తాము. బావుంది ఇక్కడంతా.
మా పేరెంట్స్ హైదరాబాద్లో ఉంటారండి. నేను యునైటెడ్ స్టేట్స్ నుంచి వస్తున్నాను. ఆ, ప్రతి ఎవ్రీ హిందూ తప్పనిసరిగా రావాల్సిన టెంపుల్ అది. చాలా మంచి ఎక్స్పీరియన్స్. ఇక్కడ మేనేజ్మెంట్, ఆర్గనైజేషన్ కూడా చాలా బాగుంది. Thank you.
ఈ శిల్పకళా వైభవం ఏ దేవాలయంలో చూడలేదు. ఆ మహాశివుని దర్శించే చాలు, జన్మ ధన్యమైద్ది. చాలా చక్కగా ఆర్గనైజేషన్ బాగా చేశారు. స్టాఫ్ కూడా మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది మాకు. Thank you very much.
మేము తిరుపతి నుంచి వచ్చాము. ఆ, గుడి యొక్క మహత్యం గురించి కనుక్కొని మా మీడియా ద్వారా, తర్వాత వాట్సాప్ ద్వారా చూసి ఇది దర్శించాలని చూస్తూ వచ్చాము. చాలా మంచి బాగా దర్శనం అయింది, బాగా చెప్పారు. అభిషేకానికి చూసాము, చాలా బాగా చేశారు. మాకు హారతి గీరతి అంతా బాగా బాగా వచ్చాము, చాలా బాగుంది.